ఈరోజు ఒక వ్యక్తి ఆత్మీయుడిగా ఉన్నాడు అని ఎలా తెలుస్తుందో మరొక అంశాన్ని మీకు చెప్పాలని ఆశపడుతా ఉన్నాను. దినవృత్తాంతాల 2వ పుస్తకం 7వ అధ్యాయం 14వ వచనం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుంటారు. తగ్గించుకోవాలి అని చెప్తున్నాడు ప్రభు. ఎవరిలో తగ్గించుకునే వాళ్ళు ఎవరంట? దేవుడు పేరు పెట్టుకున్న వాళ్ళు. నేను ఇందాక చెప్పాను, క్రైస్తవులని పేరు పెట్టించుకున్న వాళ్ళు ఎలా బ్రతకాలి? ఆత్మీయులుగా బ్రతకాలి. అసలు క్రైస్తవుడు అంటే మందిరానికి వచ్చి వెళ్ళిపోయేవాడు కాదు, కానుకిచ్చిపోయేవాడు కాదు. ఆత్మీయుడే నిజమైన క్రైస్తవుడు. ఇక్కడ రాయబడిన మాట, ఈ ఆత్మీయులు అనబడిన వారు నా పేరు పెట్టుకు తిరుగుతున్నారు, నా పేరు పెట్టుకుని బ్రతుకుతున్నారు, క్రైస్తవులని పేరు పెట్టి పిలిపించుకున్నారు. మరి నిజంగా ఆత్మీయుడు ఎలా ఉండాలి అంటే, ఒక వ్యక్తి ఆత్మీయుడు అని ఎలా తెలుస్తుంది అంటే, ఆ వ్యక్తి తమ్మును తాము తగ్గించుకుంటారు. చాలామందిలో తగ్గింపు లేదు. ప్రభు అన్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు ఏం చేస్తారో తెలుసా? వారిని వారే తగ్గించుకుంటారు, తగ్గించుకుంటారు, తగ్గించుకుంటారు. తగ్గించుకుంటారనే మాటకి చాలా అర్థాలు ఉన్నాయి. తగ్గించుకోవడం అంటే ఏంటంటే చాలా మీనింగ్స్ ఉన్నాయి, మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఒకటి, గర్వం ఉండదు తగ్గించుకున్న వారికి. తగ్గించుకున్న వాళ్ళకి ఏముండదండి? గర్వం ఉండదు. తగ్గించుకున్న వాళ్ళండి గుర్తింపు కోరుకోరు. ఏం కోరుకోరు? నా పేరు పెట్టబడిన జనులు పేరు కావాలని కోరుకోరు. అది దేవుడు పేరు పెట్టుకున్న మనమంట మన పేరు రావాలని కోరుకోరు. పేరు కావాలని, నన్ను గుర్తించాలి, నాకు సన్మానం చేయాలి, నా పేరు అనౌన్స్ చేయాలి, నా పేరు బయటికి రావాలి, నన్ను అందరూ పొగడాలి అని కోరుకోరు. ఇంకొక మాటలో చెప్పాలంటే, తగ్గించుకోవడం అంటే వారిని వారే మరుగు చేసుకోవడం. నేను అందరికీ కనబడాలి అని అనుకోరు. అందరికీ కనబడక్కర్లేదు, దేవుడికి కనబడితే చాలదా మన పని? మనం చేసే పరిచర్య దేవుడికి కనబడితే చాలదా? మనం చేసే ప్రార్థన దేవుడికి కనబడాలా, మనుషులకి కనబడాలా? ఒకవేళ నువ్వు చేసే పని మనుషులకి కనబడితే మనుషులు మెచ్చుకోవచ్చు, కానీ దేవుడు మెచ్చుకోడు. ఈ తగ్గించుకున్నారు అనే మాటకి మరొక అర్థం కూడా ఉంది. తగ్గించుకోవడం అంటే వారిని వారే అణుచుకుంటారు. నీకు కోపం ఎక్కువ వచ్చేస్తుంది, ఏం చేస్తారు ఇప్పుడు తగ్గించుకునే వాళ్ళైతే? కోపాన్ని అణుచుకుంటారు, ఆపుకుంటారు, కంట్రోలింగ్. నీకు ఇతరుల మీద ద్వేషం ఎక్కువ వచ్చేస్తుంది. నువ్వు తగ్గించుకున్న వ్యక్తివైతే, ఆత్మీయుడివైతే తగ్గింపు ఉంటుంది. తగ్గించుకున్న వాడవైతే నీలో ఉన్న ద్వేషాన్ని అణుచుకుంటావు. నీకు ఎవరి మీద అసూయ వచ్చేస్తుంది, నువ్వు ఆత్మీయుడివైతే ఆ అసూయని అణుచుకుంటావు. నీలో గర్వం వచ్చేస్తుంది, నీకున్న స్థితిని బట్టి, నీకున్న డబ్బుని బట్టి, నీకున్న ఆస్తిని బట్టి, నీకున్న కలిమిని బట్టి, నీకున్న ఉద్యోగాన్ని బట్టి నీకు కొంచెం గర్వం వస్తూ ఉంది. నువ్వు ఆత్మీయుడివైతే ఆ గర్వాన్ని ఏం చేస్తావు? అణుచుకుంటావు.
అదే ఆత్మీయులు కాకపోతే బయటికి లాగేస్తారు, గర్వాన్ని పైకి తెస్తారు, కోపాన్ని పైకి తెస్తారు, ద్వేషాన్ని పైకి తెస్తారు, అసూయ పైకి కనబడిపోద్ది, ముఖంలో కనబడిపోద్ది. కొన్ని ముఖాలు కనబడిపోతాయి కదా, చూడగానే అర్థమైపోద్ది, ముఖంలో కనబడిపోద్ది. నీవు ఆత్మీయుడు కాకపోతే నీలో ఉన్న లోపాలన్నీ బయటికి కనబడిపోతాయి ఆటోమేటిక్గా. తగ్గించుకోవడం అంటే మనల్ని మనమే అణుచుకోవడం. ఈరోజు సంఘంలో వ్యక్తులలో ఇటువంటి తగ్గింపు ఉందా? తగ్గించుకోవాలని ప్రభువు కోరుకుంటున్నాడు. దేవుడికి స్తోత్రం. ఇంకొక మాట కూడా చెప్తాను, అంటే ఇది రెండు విధాలుగా అర్థం వస్తుంది, తప్పుడుగా అర్థం చేసుకోకూడదు, దీన్ని మంచిగా అర్థం చేసుకోవాలి. తగ్గించుకోవడం అంటే సముదాయించుకోవడం, సమర్థించుకోవడం కాదు. తప్పు చేసి నేను పర్లేదు తప్పేం కాదులే అని అది కాదు, సమర్థన కాదు, సముదాయించుకోవడం. నిన్ను ఎవరు మెచ్చుకోవట్లేదు, పోన్లే మెచ్చుకోకపోతే ఏమైంది, నన్ను మెచ్చుకోవాలి ఏంటి, నిన్ను ఎవరు గుర్తించట్లేదు, నన్ను గుర్తించాలా ఏంటి, నీ కష్టాన్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు, నువ్వు సముదాయించుకోవాలి, పోన్లే. సముదాయించుకోవడం అంటే ఏంటి? నేను కుటుంబమే కదా, పిలవాలేంటి, పిలిస్తే వెళ్తే చుట్టాలు అవుతారు, పిలవకుండా వెళ్ళేది కుటుంబీకులు అవుతారు, పోన్లే అని మనల్ని మనం సముదాయించుకోవడం. తగ్గించుకోవడం అంటే ఇదే. ఇంకొక మాట కూడా చెప్తాను, తగ్గించుకోవడం అంటే మనలో పనికి మాలిన వాటిని కత్తిరించడం, కట్ చేయడం. అంటే ఓ మాట చెప్పాలంటే ఎక్స్ట్రాలు కత్తిరించడం, కట్ చేయడం. ప్రభు ఏమన్నాడు? ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, మీలో పనికి రాని తీగలను కత్తిరించాలి. ఇది నాకు వేస్ట్ అని ఇప్పుడు ఎవడు కత్తిరింతాడు చెప్పండి? నాకు వద్దు, ఇది ఎక్స్ట్రా, ఇది నాలో ఎక్స్ట్రా తీసేస్తాను. అందరిలో ఉన్న ఎక్స్ట్రాలు చూస్తాం కానీ మనలో ఉన్న ఎక్స్ట్రాలు చూడం. ఏమండి, తగ్గింపు లేని వాళ్ళండి ఎప్పుడు ఇతరుల్లో ఉన్న ఎక్స్ట్రాలు చూస్తారు, వీళ్ళలో ఉన్న ఎక్స్ట్రాలు చూడరు. గురువింద గింజ అనండి, ఎలా ఉంటుంది అది? పైనేమో ఎర్రగా ఉంటుంది, కిందేమో నల్లగా ఉంటుంది కదా. గురువింద గింజ అంట దాని కింద నలుపు కనబడుతుంది దానికి. తగ్గింపు ఉన్న వాళ్ళంట ఎప్పుడు మనలో ఉన్న ఎక్స్ట్రాలను చూసుకుంటారు. అందుకని నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుంటారు. తగ్గించుకోవడం అంటే మనలో ఉన్న అక్కర్లేని వాటిని కత్తిరించడం, కట్ చేయడం, వద్దు అనుకోవడం. ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూడరు తగ్గింపు ఉన్న వాళ్ళు. ప్రతిదాన్ని పెద్దది చేయాలని చూడరు తగ్గింపు ఉన్నవాళ్ళు. అసలు మెయిన్ క్యారెక్టర్ అదే, క్రిస్టియన్ క్యారెక్టర్ అంటే అదే, అణుచుకోవాలి. తగ్గింపు ఉన్న వాళ్ళు కోపాన్ని అణుచుకోవాలి, ద్వేషాన్ని అణుచుకోవాలి, అసూయను అణుచుకోవాలి, కోరికలను అణుచుకోవాలి. నీకు నిజంగా తగ్గింపు లేకపోతే అన్నీ బయటకు వచ్చేస్తాం. ప్రియులారా, మనం ప్రభువు దృష్టికి ఎలా ఉండాలంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. యాకోబు పత్రిక ఒకసారి చూడండి, 4వ అధ్యాయం 10వ వచనం.
ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకోండి. అలా తగ్గించుకుంటే దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడంటే హెచ్చిస్తాడు. ఎంత చక్కటి వాక్య భాగం చూసారా? ఏమన్నా నేను ఒక మాట చెప్పను, తగ్గింపు లేని చోట గొడవలు జరుగుతాయి, తగ్గింపు లేని చోట సమాధానం ఉండదు, తగ్గింపు లేని చోట భేదాలు ఉంటాయి, తగ్గింపు లేని చోట మనసులు కలవవు. ఎవరిలో తగ్గింపు ఉంటుందో వారిలో దేవుని ప్రేమ ఉంటుంది. ఎవరిలో తగ్గింపు ఉంటుందో వారి మీద దేవుని దృష్టి ఉంటుంది. యేసు ప్రభువులోనే ఈ లక్షణం ఉంది, తగ్గించుకోవడం అనేది. అసలు మనకు అందరికీ మాదిరి ఎవరండి? యేసు ప్రభు వారే. మనం ఏం చూసి నేర్చుకున్నా ఆయన చూసి నేర్చుకోవాలి. ఆయన ఎలా నడుచుకున్నాడో అలా నడుచుకోవాలి. ఆయన ఏం మాట్లాడాడో అలాగే మాట్లాడాలి. ఆయన ఎలా స్పందించాడో అలాగే స్పందించాలి, యేసు ప్రభువులాగా. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో మాట రాశాడు కదా యేసు ప్రభు కోసం. 5వ వచనంలో ఏమన్నాడు తెలుసా? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కూడా, క్రీస్తు యేసుకి ఎటువంటి మనసు అయితే ఉందో అలాంటి మనసు మీరు కూడా కలిగి ఉండండి అని అంటూ 6వ వచనం అంటాడు, ఆయన దేవుని స్వరూపమై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందుటంతగా, అనగా సిలువ మరణము పొందేటంతగా విధేయత చూపిన వాడై తన్ను తానే తగ్గించుకున్నాడు. యేసు ప్రభు వారి గురించి రాయబడిన మాట అది. తన కుమారుడైన యేసు ప్రభుతో తండ్రి ఇలా చెప్తున్నాడు, నాన్న నువ్వు రాజకుమారుడివి, నువ్వు దేవుని కుమారుడివి, పరలోకానికి అధిపతివి, కానీ నేను ఒక పని చెప్తున్నాను, నువ్వు చెయ్యాలి. అదేంటో తెలుసా? ప్రజలందరి పాపాల కోసం నువ్వు భూలోకానికి వెళ్ళి చనిపోవాలన్నాడు. తండ్రి చెప్పిన ఒక్క మాటకి వెంటనే లోబడి పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలు నీతిగా యథార్థంగా తన తండ్రి కుమారుడుగా, దేవుని కుమారుడిగా బ్రతికి, పాపము లేని వానిగా బ్రతికి ప్రజలందరి పాపాల కోసం చనిపోయాడు. తగ్గింపు అంటే అది. తగ్గింపు అంటే అర్థం ఏంటో తెలుసా? ఒకే ఒక్క మాటకి లోబడిపోవడం. తగ్గించుకున్నవాడు ఒక్క మాటకే సరెండర్ అయిపోతాడు. దేవుడు కూడా నీకు ఒక్క మాట చెప్పగానే నువ్వేమైపోవాలి? సరెండర్ అయిపోవాలి, లోబడిపోవాలి. తగ్గింపు ఉన్నవాడు చేసే పని. దేవుడికి స్తోత్రం. మీరు కావాలంటే మనకి యేసు ప్రభు వారి మాదిరి తండ్రి ఎన్నిసార్లు బతిమాలాడు భూలోకానికి పంపడానికి? ఒక మాటే, ఏమండి, పరలోకాన్ని విడిచిపెట్టడం కష్టమా కాదా? భూలోకానికి రావడం కష్టమా కాదా? దేవుడు కుమారుడిగా పిలువబడినాడు, ఇప్పుడు మనిషి కుమారుడిగా మారడం కష్టమా కాదా? పరలోకం అంతా భోగమే, పరలోకం అంతా సుఖమే. ఇప్పుడు అన్నీ వదిలేసి కష్టాల్లోకి రావడం కష్టమా కాదా? మరణమే లేనోడు చచ్చిపోవడానికి రావడం కష్టమే కాదా? అసలు ఆయనకి మరణమే లేదు, ఆయన ఎవడో చంపలేడు, మరణమే అతన్ని ఏమి చేయలేదు. అలాంటి దేవుడు భూమి మీదకి మనిషిగా వచ్చి చచ్చిపోవడానికి వచ్చాడంటే కష్టమా కదా? ఎన్ని సంవత్సరాలు బ్రతిమాలంటాడు తండ్రి? ఎన్ని సంవత్సరాలు గడ్డం పట్టుకుని బాబు ఎల్రా ప్లీజ్ రా నానా అని రాజీ పెట్టుంటాడు దేవుడు. ఒక మాటే, ఎందుకో తెలుసా? యేసు ప్రభు తగ్గించుకున్న వ్యక్తి గనుక ఒక్క మాటకే లోబడి తండ్రి మాటకు సరెండర్ అయిపోయాడు. దేవుడికి స్తోత్రం. అందుకే ఆకారమందు మనిషిగా కనబడి కూడా మరణమగునంతగా, అనగా సిలువ మరణమగునంతగా తన్ను తాను లోబడి తగ్గించుకున్నాడని రాయబడింది. మనకి యేసు ప్రభు వారు మాదిరి, తగ్గించుకోవాలి. తండ్రి అయిన దేవుడికి కూడా తగ్గింపు ఉంది. చూడండి, కీర్తనల గ్రంథంలో రాయబడింది. కీర్తనల గ్రంథం 78వ కీర్తన 25వ వచనం. దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థాలను ఆయన వారికి సమృద్ధిగా, వాళ్ళకి ఏది అవసరమో దేవుడు అలా పంపించేవాడు అంటండి. 32వ వచనంలో ఇలా రాయబడింది. ఎంత జరిగినా, వాళ్ళు ఎన్ని ఆశ్చర్యకార్యాలు దేవుడు వారి పట్ల చేసినా, ఎన్ని అద్భుతాలు వారి పట్ల చేసినా, వారికి కావలసిందంతా దేవుడిచ్చినా, ఎంత జరిగినా వారు ఇంకా పాపం చేస్తూ ఆయన ఆశ్చర్యకార్యాలను బట్టి ఆయనను నమ్ముకోలేదు. ఏమంటే ఎన్ని చేసినా వీళ్ళు సరి చేయబట్టలేదు. దేవుడి కోపం వస్తుంది రాదా? నువ్వు ఎన్నిసార్లు చెప్పినా మాట వింటలేదు, నాకే వచ్చేస్తుంది కోపం నీ మీద. ఎన్నిసార్లు చెప్పినా మార్చుకోవట్లేదు, నాకు కోపం వచ్చేస్తుంది నీ మీద. నాకు మనిషిని నాకే నీ మీద అంత కోపం వచ్చేస్తుంది, దేవుడికి రాదా? ఇశ్రాయేలీల మీద కూడా దేవుడికి కోపం వచ్చేస్తుంది. ఎన్ని అద్భుతాలండి, ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు, ఎన్ని సూచక్రియలు, ఎన్ని మహత్కార్యాలు. అసలు ఏ దేవుడు ఏ జనమకి అలాంటి అద్భుతాలు చేయలేదంట. ఇశ్రాయేలుకి అటువంటి అద్భుతాలు చేశాడు. కానీ ఎంత జరిగినా కానీ వారు దేవుని అందు ఏం చేయలేదు, విశ్వాసం ఉంచలేదు, ఇంకా పాపం చేస్తూనే ఉన్నారంట. మరి కోపం వస్తుందా రాదా? కానీ ఏం జరిగిందో చూడండి, 38వ వచనం. అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై, దేవుడు కోపం వస్తే మనుషులకి ఏమవుతుంది? నాశనం. ఎంత జరిగినా నాశనం రావట్లేదు నీకు. కారణం ఏంటి తెలుసా? ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషము పరిహరించువాడు. తన ఉగ్రతను చూడండి, తన ఉగ్రతను ఏ మాత్రమును రేపు కొనక. దేవుడట తన కోపాన్ని ఏం చేయట్లేదండి, రేపుకోవట్లేదట, రేపుకోవట్లేదట. మరి ఏం చేస్తున్నాడు? అణుచుకుంటున్నాడు. నిజంగా దేవుడే కనుక మన మీద కోపం రేపుకుంటే మన పరిస్థితి ఏంటి?
నాకు చాలా ఇష్టమైంది ఆ మాట చదివినప్పుడు. తన ఉగ్రతను ఏమాత్రమును రేపు కొనక ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, పలుమారు. మీ మీద దేవుడు కోపగించకుండా ఎన్నోసార్లు తన కోపాన్ని అణుచుకున్నాడంట దేవుడు. జాగ్రత్త, తన ఉగ్రతను రేపుకోవట్లేదు దేవుడు, అణుచుకున్నాడు. ఎంత తగ్గింపు కలిగిన దేవుడో చూసారా? దీర్ఘశాంతం ఎంత ఉందో చూసారా? ఏమండి, తగ్గించుకునే వాళ్ళకి దీర్ఘశాంతం కూడా ఉంటుంది. ఏం అనక్కర్లేదు, కొంతమంది వెంటనే రియాక్ట్ అయిపోతారు. ఆత్మీయులు వెంటనే రియాక్షన్ చూపరు, ఓర్చుకుంటారు, అణుచుకుంటారు, సముదాయించుకుంటారు, తగ్గించుకుంటారు, మరుగు చేయబడతారు. ఆత్మీయులమైతే ఖచ్చితంగా మనల్ని మనం ఏం చేయాలి? తగ్గించుకోవాలి. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 37వ వచనం.
మరియు యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి, నీ పరిచారకుడగు నూను కుమారుడైన యెహోషువ దానిలో ప్రవేశించును గాక, నీవు దానిలో ప్రవేశింపవు.
చూడండి, ఇక్కడ మోషే ఒక మాట మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా ఈ మాటలు మీరు పరిశీలన చేయాలి. మోషే, నువ్వు నోటితో కాని మాట పలిగావు కాబట్టి నువ్వు ఆ దేశంలో అడుగు పెట్టవు, నీ శిష్యుడు అడుగు పెడతాడన్నాడు. మోషే ఎవరండి? నాయకుడు. 20 లక్షల మందికి నాయకుడు, 20 లక్షల మంది సంఘానికి కాపరి, ఇశ్రాయేలీల సమాజానికి ఆయన కాపరి. ఆయన కర్ర ఎత్తితే సముద్రం పాయలైపోయిందండి. ఆయన కర్ర ఎత్తితే పూరేళ్ళు కురిసినాయండి. ఆయన కర్రెత్తి పట్టుకుని ప్రార్థన చేస్తే మన్నా కురిసిందండి. ఆయన చేతిలో ఉన్న కర్ర చేదు నీటిలో అడుగు పెడితే అవి మధురంగా మారిపోయినాయండి. ఎన్ని అద్భుతాలండి. ఆయన చేతి కర్రను నీటిలో ముంచితే రక్తమైపోయింది. ఎన్ని అద్భుతాలు. ఆయన ప్రార్థన చేస్తే మన్నాను కురిపించాడు. ఆయన ప్రార్థన చేస్తే ఏమండి బండలో నుండి నీళ్లను రప్పించాడు. ఎన్ని అద్భుతాలు, ఎన్ని అద్భుతాలు మోషే ద్వారా ప్రభువు చేయించాడు. కానీ ఇప్పుడు దేవుడేమన్నాడో తెలుసా? మోషే, ఇన్ని అద్భుతాలు జరిగినా కానీ మాట పలికావు కాబట్టి నువ్వు నేను చూపించే దేశంలో అడుగు పెట్టలేవు. నీ కింద ఉన్నాడే నీ శిష్యుడు, చిన్నోడు, నీ పరిచారకుడు, ఆ యెహోషువ అడుగు పెడతాడు. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న, మోషే అంత నాయకుడు కదా, అంత గొప్ప దైవజనుడు కదా, అన్ని అద్భుతాలు చేశాడు కదా, ఇప్పుడు తన అడుగు పెట్టకుండా తన పనోడు అడుగు పెడతాడంటే కుళ్ళు వస్తుందా రాదా? ఎంత గొప్ప నేను అడుగు పెట్టకుండా నా పనోడు అడుగు పెడతాడా? ఆడు నా కిందోడు, ఆడికి ఇచ్చేస్తావా దేశాన్ని? కయ్యనేం చేశాడు? అసలు వీడే లేకపోతే నా అర్పణే దేవుడు అంగీకరిస్తాడు కదా.
అని మొత్తం మీద వాడు ఎవరో లేకుండా చూసి కయీను హేబేల్ని చంపేశాడు. నేను ఇంత గొప్ప దైవజనుని కదా, నేను అడుగు పెడితే నేను అడుగు పెట్టాలి కనాన్లో, గుంటడు అడుగు పెట్టడం ఏంటని కుళ్ళు రావాలి కదా. ఎంత తగ్గించుకున్నాడో తెలుసా? ప్రజలందరినీ పిలిచి వాళ్ళతో చెప్తున్నాడు, ఇదిగో మిమ్మును బట్టి నేనంట కనాను దేశంలో అడుగు పెట్టనంట, ఇదిగో నా పరిచారకుడైన మోషేని దేవుడు అడుగు పెట్టిస్తాడని తన తను తగ్గించుకుని తన శిష్యుణ్ణి హెచ్చించాడు మోషే. ఎంత తగ్గింపు! యెహోషువాని, తన శిష్యుడైన యెహోషువాని హెచ్చించాడు. అసలు ఏ గురువు గారైనా శిష్యుల్ని హెచ్చింతారండి? తగ్గింపు అంటే అదే, మనం అణుగుపోయి ఇతరుల్ని హెచ్చించడం. ఒక్కోసారి మనం అణుగుపోవాలా. దేవుడు చెప్పాడు, నువ్వు ఆగు అన్నాడు, తన పంపు అన్నాడు. ఇప్పుడు మోషే అన్నాడు, ప్రభా నువ్వు చెప్పావు కదా, నేను ఆగిపోతాను, నేను అణుచుకుంటాను, నేను తగ్గించుకుంటాను, తన్నే పంపుతాను. ఇదే కదా తగ్గింపు అంటే. ప్రభువు నీ నుండి ఆశించేది ఒకటే, నువ్వు ఆత్మీయుడిగా ఉండాలి. ఆత్మీయుడికి తగ్గింపు ఉంటుంది. దేవుడికి స్తోత్రం. సామెతల గ్రంథం 25వ అధ్యాయం 28వ వచనాన్ని ఒక్కసారి చదువుకుందాం.
లేక పాడైన పురము ఎంతో.
అక్కడ ఆగుదాం. అక్కడ రాయబడిన మాట, ప్రాకారము లేని పాడైపోయినటువంటి పురము. మీకు తెలుసా, పూర్వదినాలలో ప్రతి పట్టణానికి ప్రాకారం ఉండేది. మనకి విజయనగరం రాజుగారి కోట ఉంది కదా, కోట ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉందంటే కారణం ఏంటి తెలుసా? ఇప్పటికీ దాని చుట్టూ ఏముంది? ప్రాకారం ఉంది, గోడ, ప్రహారీ గోడ. ఒక్కసారి ఆలోచించండి, ప్రాకారం లేదండి, కోట ఉండునా ఈ పాటికి? ఎటు పడితే ఎవడు పడితే వాడే దూరిపోయి చేరిపోయి ఆక్రమించేసుకుని చేసేసుకుందరు. ఈ రోజుకి ఆ కోట చెక్కు చెదరకుండా అలా ఉందంటే కారణం ప్రాకారమే. ప్రాకారము లేక పాడైపోయిన పురం ఎలాంటిదో, మనస్సును నువ్వు అణుచుకోకపోతే, నువ్వు తగ్గించుకోకపోతే, నువ్వు మరుగు చేయబడకపోతే, నువ్వు సముదాయించుకోకపోతే నువ్వు కూడా అలాగే పాడైపోతావు. అందుకే క్రైస్తవుడికి, ఆత్మీయుడికి తగ్గింపు చాలా అవసరం. మోషే అనండి, తన శిష్యుడే పేరేంటి? యెహోషువ. మోషే తర్వాత నాయకుడు ఎవరు? యెహోషువ. మోషే చేసిన నాయకత్వం అంతా దేవుడు యెహోషువకు అప్పగించాడు. ఒకరోజు యెహోషువని పిలిచి, మోషేని పిలిచి, మోషే నీ తర్వాత మరి నాయకుడు ఉండాలి కదా, నీ శిష్యుడు, నీ పరిచారకుడు ఆ యెహోషువకు అభిషేకం చేసి అన్నాడు దేవుడు. ఈ సంఘటన జరిగేదాకా కూడా ఎక్కడా కూడా యెహోషువ బయట కనబడ్డా. నిర్గమకాండం 17వ అధ్యాయం 9వ వచనం. మోషే యెహోషువతో,
మన కొరకు మనుషులను ఏర్పరిచి
మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి ఏమంటున్నాడండి?
వారిని అమాలేకీయులతో
అమాలేకీయులతో యుద్ధం చేయి. యెహోషువతో చెప్తున్నాడు ఈ మాట, యెహోషువ నువ్వు అర్జెంటుగా వెళ్ళి యుద్ధం చేయి, ఆ మైదానంలో యుద్ధం చేయి అని చెప్పాడు. అంటే ఇప్పుడు మోషే యెహోషువని ఏం చేయమంటున్నాడు?
వెళ్ళిపోమంటున్నాడు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, యుద్ధం చేయి అంటాడు. మోషే అహరోను హూరు అని వారు ఆ కొండ శిఖరానికి ఎక్కేశారంట. యెహోషువనేమో ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. ఆ మాట చెప్పి మోషే ఏం చేశాడు తెలుసా? తన బావగారిని తన అన్నగారిని పైకి తీసుకెళ్ళిపోయాడు. మోషే వీళ్ళిద్దరిని తన కూడా తీసుకెళ్తున్నాడు. యెహోషువని మాత్రం యుద్ధం చేయలు, అక్కడ కష్టపడు, పని చేయి అంటున్నాడు. యెహోషువ ఆలోచనలు ఏమని రావాలంటే, ఆ మోషే గారికి నాకంటే వాళ్ళ అన్నయ్య గారి మీద ఎంత ప్రేమ, బంధుప్రీతి ఎక్కువ, నాకంటే బంధుప్రీతి ఎంత ఎక్కువ మోషే గారికి. యెహోషువ ఎప్పుడు అసహించుకోలేదు, చిరాకు పడలేదు, కోప్పడలేదు, సనుక్కోలేదు. అందుకే యెహోషువను తర్వాత నాయకుడిని చేశాడు. అసలు నాయకుడిని ఇప్పుడు ఎవరు చేయాలి యాక్చువల్గా? అయితే అహరోను అవ్వాలి, లేకపోతే హూరు అవ్వాలి. కానీ దేవుడు వాళ్ళిద్దరినీ చేయలేదు. ఏ సనుగుడు లేకుండా దేవుడు మోషే మాట లోబడి యుద్ధాన్ని చేయడానికి వెళ్ళినటువంటి యెహోషువాని తర్వాత నాయకుడిగా చేశాడు. నిర్గమకాండంలోనే, నిర్గమకాండం 33:11, మనుషుడు తన స్నేహితులతో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. తరువాత అతడు పాలెములోనికి తిరిగి వచ్చుచుండెను. అతని పరిచారకుడు నూను కుమారుడైన యెహోషువ అను యవనస్తుడు గుడారములో నుండి వెలుపలికి రాలేదు. అంటే ఇక్కడ బయట ఇంత ప్రోగ్రాం జరుగుతూ ఉంటే యెహోషువ ఎక్కడ ఉన్నాడంట? గుడారం లోపలే ఉన్నాడంట. నేను కనబడాలి అనే మనసు అతనిలో లేదు, గుర్తించబడాలి అనే మనసు లేదు. అందరూ బయటకు వచ్చి చూస్తున్నారు కానీ యెహోషువ లోపలే ఉన్నాడు. ఎందుకో తెలుసా? తన దైవజనుడి మాటకు లోబడి. దేవుడికి స్తోత్రం. ప్రియులారా, తగ్గింపు అంటే వెంటనే లోబడ్డం, మరుగై ఉండడం. నేను అందరికీ కనబడాలి అనుకోరు. మనం చేసే పని ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. అందుకే దేవుడు యెహోషువని తర్వాత నాయకుడిగా చేశాడు. Praise the Lord. మనం కూడా అలా తగ్గించుకోవాలని, అలాంటి తగ్గింపు మనసు ఉండాలని, పేరులకి, ప్రతిష్టలకి, పదవులకి, పరువులకి వెళ్ళిపోవద్దు. నన్ను అందరూ గుర్తించాలని కోరుకోవద్దు. దేవునికి చాటునుందాం, మరుగు చేయబడి ఉందాం, తగ్గించుకుని ఉందాం. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. 91వ కీర్తన 1వ చరణంలో ఒక మాట రాయబడి ఉంటుంది, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఎంత చక్కని మాట తెలుసా? ఎవరైతే దేవుడు చాట్లో ఉండిపోతారో వాళ్ళు విశ్రమిస్తారు, విశ్రాంతితో బతుకుతారని రాశాడు. వాళ్ళు మనశ్శాంతిని పొందుకుంటారు, నెమ్మది పొందుకుంటారు. చాటును ఉండిపోవాలి, గుర్తింపు కోరుకోకూడదు, హెచ్చించుకోకూడదు, ప్రతిదాన్ని పట్టించుకోకూడదు, ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూడకూడదు. అప్పుడప్పుడు హృదయాన్ని సముదాయించుకోవాలి. పర్వాలేదులే, మనోళ్ళే కదా, మా ఊళ్ళే కదా, మన సంఘమే కదా, మన బిడ్డలే కదా, పర్వాలేదులే అని మనల్ని మనమే సముదాయించుకోవాలి. మనలో ఒకప్పుడు ఏదైనా కోపం వస్తే, ఏమంటే దేవుడు అన్నీ పెట్టాడు మనలో, కోపం పెట్టాడు, అసూయ పెట్టాడు, ద్వేషం పెట్టాడు, అన్నీ ఉంటాయి మనలో, ఎక్కడికి పోవు. కానీ దేవుడి కోసం ఆ కోపాన్ని అణుచుకుని ఆ ద్వేషాన్ని అణుచుకుని బ్రతకడమే తగ్గింపు అంటే. Praise the Lord, హల్లెలూయా. ఒకవేళ నీలో ఏదైనా ఎక్స్ట్రా పనికి మాలింది, అక్కర్లేనిది, అవసరం లేనిది, దేవుడికి ఇష్టం లేనిది ఉంటే దాన్ని కత్తిరించే, కట్ చేసే, బయటపడే, దాని పేరే తగ్గింపు. వాక్యంలో రాయబడింది, నా పేరు పెట్టబడిన నా జనులు. నా జనులు అంటే ఆత్మీయులు. వారిలో కనబడే నాలుగవ లక్షణం ఏంటంటే వారు తమ్మును తామే తగ్గించుకుంటారు. అలాంటి తగ్గింపు మనసు సంఘమంతటికీ రావాలని, సంఘమంతా ఆత్మీయులుగా మారాలని నేను కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.